Down Nitish Kumar sorry చెప్పాలి ముస్లిం సమాజానికి, క్షమాపణలు చెప్పాలి నితీష్ కుమార్. ఆడపిల్లలపై అరాచకాలు సృష్టిస్తున్న నితీష్ కుమార్ పై వెంటనే చర్యలు తీసుకోవాలి. నితీష్ కుమార్ పై వెంటనే చర్యలు తీసుకోవాలి. నితీష్ కుమార్ పై వెంటనే డౌన్ డౌన్ బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్, డౌన్ డౌన్ బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్. గత వారం బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ వైద్యురాలిపై ముస్లిం వైద్యురాలు హిజాబ్ ధరించి సర్టిఫికేట్ తీసుకోవడానికి వెళ్తే ఆమె మొహం మీద ఉన్నటువంటి హిజాబ్ నిఖాబ్ని తొలగించటం, ఒక మతాన్ని కించపరిచే విధంగా ప్రవర్తించడం అనేది దారుణమైన సంఘటన. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అయి ఉండి ముస్లిం సాంప్రదాయాలను మట్టగలిపి ముస్లింల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అంటే బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ చేయటం అనేది శోచనీయం. ఇది చాలా ఖండించాల్సిన విషయం. ఈరోజు సుప్రీంకోర్టు కూడా దీన్ని సుమోటోగా తీసుకొని ముఖ్యమంత్రి అయినటువంటి నితీష్ కుమార్ కి పదవి చ్యుతిని చేసి ముఖ్యమంత్రి పదవిని తొలగించే విధంగా చర్యలు తీసుకోవాలని మేము మీడియా ద్వారాగా సుప్రీంకోర్టుకు కోరుతూ ఉన్నాం. అలాగే బీహార్ రాష్ట్ర హైకోర్టు వారిని కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, నితీష్ కుమార్ కు బర్తరఫ్ చేసి ఇక రాజకీయాలలో పని లేకుండా చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ ముస్లిం సమాజానికి బహిరంగ క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేస్తూ ఈ రోజు నితీష్ కుమార్ యొక్క ఫోటోలను ప్రదర్శిస్తూ మార్కెట్ సెంటర్ లో, నరసరావుపేట మార్కెట్ సెంటర్ లో నిరసన కార్యక్రమాన్ని MIM MHPS గా నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
దేశంలో బీజేపీ పార్టీ ఏ రాష్ట్రంలో గెలిస్తే ఆ రాష్ట్రంలో మైనార్టీలపై దాడులు, అలాగే వాళ్ళ మతాచారాలను కించపరిచే విధంగా చేయడం అనేది చాలా శోచనీయం. అలాగే దాదాపుగా 85 సంవత్సరాల వృద్ధుడు, ముఖ్యమంత్రి, పెద్ద స్థాయిలో ఉన్న వ్యక్తి ఒక డాక్టరేట్ ప్రభుత్వం నిర్వహించే ఒక కార్యక్రమంలో ఒక డాక్టరేట్ స్వీకరించడానికి వస్తే ఆమె హిజాబు, ఆమె బుర్ఖాని లాగడం అనేది చాలా శోచనీయ విషయం. ఎందుకంటే బుర్ఖా గురించి మీకేం తెలిసి నేను అడుగుతా ఉన్నాను. లోకుల చూపులు తూటాలైతే బుర్ఖా అనేది రక్షణ కవచం అని చెప్పేసి హెచ్చరిస్తూ తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఈరోజు చూసుకుంటా ఉంటే హిందూ సోదరులకు బొట్టు కట్టు ఎలాంటిదో ముస్లిం సోదరులకు కూడా బుర్ఖా ఎలాంటిదని చెప్పేసి కట్టే బట్ట మీద నడిచే ఆ తినే ఆహారం మీద కూడా మీరు ఆంక్షలు పెడుతున్నారంటే ఈ దేశం ఎక్కడికి పోతుందని చెప్పేసి ఒకసారి దేశ ప్రజలు మొత్తం ఆలోచించాలి. వెంటనే ముస్లిం సమాజానికి బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ బహిరంగ క్షమాపణ చెప్పకపోతే దేశవ్యాప్త ఆందోళన చేస్తామని చెప్పేసి MIM తెలియజేస్తా ఉన్నాం.
వ్యాప్తంగా ఈరోజు ఒక దాని మీద చర్చ జరుగుతుంది. బీహార్ ముఖ్యమంత్రి అయిన నితీష్ కుమార్ అనే వ్యక్తి ఈరోజు ముఖ్యమంత్రి అనే స్థాయి మర్చిపోయి ఒక మహిళని, ఒక ముస్లిం మహిళని చాలా దారుణంగా కించపరచడం అనేది దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా అందరూ గమనిస్తున్నారు. సోషల్ మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో ఇది వైరల్ అయింది. అయితే ఈ దేశం లౌకికవాద ప్రజాస్వామ్యం మీద నిలబడది. ఇలాంటి మతోన్మాదుల్ని కఠినంగా శిక్షించాలి, వాళ్ళ ముఖ్యమంత్రి పదవిని రద్దు చేయాలని రాష్ట్రపతిని, గవర్నర్ని కోరుతున్నాము. రాబోయే రోజుల్లో తప్పకుండా కలెక్టర్ల ఆఫీసుల దగ్గర నిరసన తెలియజేస్తామని MIM పార్టీ జిల్లా ప్రెసిడెంట్ తెలియజేస్తున్నాం.